Nalgonda జిల్లా హాలియాలో మాజీ ఎమ్మెల్యే నోముల భగత్ మీడియా సమావేశం. స్థానిక ఎమ్మెల్యే కుందూరు జైవీర్ రెడ్డి వీధి రౌడీలా ప్రవర్తిస్తున్నాడంటూ నిప్పులు చెరిగిన నోముల భగత్ అధికారిక కార్యక్రమాల్లో కాంగ్రెస్ పార్టీ క్యాడర్కే వేదికల మీద పెద్దపీట వేస్తున్నాడని, ఇతర సామాజిక వర్గాలకు చెందిన మాజీ ప్రజాప్రతినిధులను అవమానపరుస్తున్నాడని, వచ్చే స్థానిక సంస్థల ఎన్నికల్లో ప్రజలు బుద్ధి చెబుతారని, తాను అధికారంలో ఉన్నప్పుడు kcr ఆధ్వర్యంలో జరిగిన అభివృద్ధికే ప్రస్తుతం ప్రారంభోత్సవాలు చేస్తున్నాడని, నూతనంగా నియోజకవర్గ అభివృద్ధికి చేసిందేమీ లేదని ఎద్దేవా చేశారు నోముల భగత్.
ఉన్నాడు ఎమ్మెల్యే. ఆయన ఏమనుకుంటాడో మాకు అర్థం కాదు. కానీ ప్రభుత్వ వేదికల మీద అధికారికంగా కూర్చోబెట్టాల్సినటువంటి స్టోజుల, అధికారికంగా ప్రతి ఒక్కరిని ప్రోటోకాల్ ప్రకారం పిలవాల్సిన ప్లేస్లలో కూడా అనధికారికంగా ఇక్కడ ఉన్నటువంటి స్థానికంగా ఉన్నటువంటి కాంగ్రెస్ నాయకులను వేదిక మీద కూర్చోబెడతాడు. ప్రభుత్వం అధికారికంగా మాట్లాడాల్సిన చూసుకోవాల్సినటువంటి కార్యక్రమాలు కూడా అక్కడ స్థానికంగా ఉన్నటువంటి వాళ్ళ పార్టీకి సంబంధించినటువంటి నాయకులతోటి అధ్యక్షత వహిస్తుంటాడు. ఇది ఒకటే కాదు, గతంలో గడిచినటువంటి మేము ఇచ్చినటువంటి సర్పంచ్ బిల్డింగ్లను ఏవైతే ఉన్నాయో, ఒకవైపు పార్వతీపురం కావచ్చు, ఇంకోవైపు ఆయన నిన్న నిన్న మొన్న ఓపెన్ చేసినటువంటి పెదవూరులో హాస్పిటల్ కావచ్చు, అక్కడ స్థానికంగా ఉన్నటువంటి సర్పంచ్లని వాళ్ళని ఎద్దేవా చేసే విధంగా వాళ్ళందరినీ పక్కన పెట్టి ఈయనొక్కడే ఎక్కి అక్కడ స్థానికంగా ఉన్నటువంటి కాంగ్రెస్ నాయకులకు ఎట్లాంటి ప్రోటోకాల్ లేకపోయినా వాళ్ళని మాత్రం వేదిక ఎక్కించి, ఒకవైపు మా నాయకులని ముఖ్యంగా ఒక సామాజిక వర్గం తెలిస్తే మాత్రం వాళ్ళని ఎమ్మటే ఇబ్బంది పెట్టే విధంగా స్టేజ్ నుంచి కిందికి పోలీసులతో గుంజిపిచ్చి ఈ రోజు అక్కడ ఆయన మేము తీసుకొచ్చినటువంటి నిధులతోటి ఏదైతే హాస్పిటల్ కట్టామో, సర్పంచ్ బిల్డింగ్లు కట్టామో ఆయన ఓపెన్ చేయడాన్ని నిజంగా మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. చేసుకో, kcr ఇచ్చినటువంటి నిధులతోటి మేము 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 కట్టించినటువంటి సర్పంచుల బిల్డింగ్లను ఓపెన్ చేసుకో, అక్కడ ఉన్నటువంటి హాస్పిటల్ని ఓపెన్ చేసుకో, అన్నిటికీ ఓపెన్ చేసుకో. కానీ గతంలో ఆ సమయంలో నిజాయితీగా పనిచేసినటువంటి సర్పంచులు ఎవరున్నో వాళ్ళని కొంచెం గౌరవించడం నేర్చుకో. మేము ఉన్నప్పుడు ఎవరిని ఇబ్బంది పెట్టలే. మేమున్నప్పుడు కూడా అటు త్రిపురారంలో కావచ్చు, నిడమనూరులో కావచ్చు, మీ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నాయకులు ఉండే, వాళ్ళని గౌరవించుకున్నాం. వాళ్ళు వేదిక మీద కూర్చోబెట్టుకొని వాళ్ళు ఏం మాట్లాడినా తిరిగి సమాధానం చెప్పినాం తప్ప ఇట్లా నెట్టేసి నేను మా నాన్నంత మంచోని కాదు, షెడ్డోని, ఎవరికి కావాలి? నువ్వు వీధి రౌడి ఏమన్నా? నువ్వు ఒక ఎమ్మెల్యే హోదాలో ఉండి ఒక ఎమ్మెల్యే అని చెప్పేసి నీకు అందరు ప్రజలందరూ నమ్ముతున్నారు. ఈ రోజు అట్లా కూడా గుర్తించట్లేరు. ఈ రోజు ఈ నియోజకవర్గంలో కొంతమంది ఇంకా కూడా మొత్తం నిన్ను మర్చిపోయి మీ నాన్నే మాకు ఎమ్మెల్యే అనుకొని ఈయన మొత్తం పక్కన పెట్టి మీ నాన్న కోసం తిరుగుతున్నారు. ఇప్పుడు నువ్వు మొత్తం అన్ని వేదికలు ఎక్కి నేను రౌడీని, నేను తిడితే నేను వంద తిడతా, నువ్వు కొడితే నేను వంద కొడతా, ఎవరికి కావాలి? ఎవరిని రెచ్చగొడుతున్నావు? ఈరోజు నువ్వు నేను ఏమన్నా వీధుల మీదకి పడి పడి కొట్టుకునే తప్పిందా? నువ్వు అనే మాటలు ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి కార్యకర్తలు ఎవరు చెవినా పడ్డా కానీ వాళ్ళు రేపన్నాడు ఇక్కడ ఉన్నటువంటి స్థానికంగా మిగతా కార్యకర్తలు కొట్టుకుంటే రేపన్నాడు పోలీసులు స్టేషన్ల పాలయ్యేది, కోలు కోర్టుల చుట్టూ తిరిగేది ఇక్కడ స్థానిక ఉన్నటువంటి కార్యకర్తలు. అందుకే అడ్డగోలుగా ఒక రౌడీలాగా మాట్లాడే మాటలు బంద్ చేయి. నీ సాయశక్తుల నీకున్నటువంటి ఈ ముఖ్యమంత్రితో ఉన్నటువంటి సాన్నిధ్యంతో ఇక్కడ తీసుకొచ్చినటువంటి మేము తీసుకొచ్చినటువంటి సంక్షేమ పథకాలతో ఏవైతే పూర్తి చేయాల్సినటువంటి స్టేడియంలు ఉన్నాయి, లైబ్రరీ ఉన్నాయి, డిగ్రీ కాలేజీలు ఉన్నాయి, ఇట్లా అనేక విధాలుగా ఉన్నాయి. అంటే అన్నింటినీ పూర్తి చేయడం మొదలుపెట్టు. తద్వారానే నీకు పేరు వస్తుంది తప్ప నేను మా నాన్నంత మంచోని కాదని చెప్తాను, లేకపోతే ఇంకా పెద్ద రౌడీని అని చెప్తాను, మాట అంటే వంద అంటా అని చెప్తాను, కొడితే ఇంకో వంద కొడతా అని చెప్పడం చెప్తాను, ఎవరు భయపడేటోళ్ళు లేడు. రేపు వచ్చే స్థానిక ఎన్నికల్లో మీ పార్టీకి నీకు ఖచ్చితంగా బుద్ధి చెప్పి తీరుతారు ఇక్కడ స్థానిక ప్రజలని మాత్రం ఖచ్చితంగా మీ అందరికి తెలియజేస్తూ సెలవు తీసుకుంటూ జై telangana, జై kcr.